హలో అండి అందరికీ నమస్కారం నా పేరు మురళి మీరు చూస్తున్నారు ప్రాపర్టీ షో ఏపీ ఈ రోజు మీ ముందుకి ఒక లో బడ్జెట్ త్రీ బిహెచ్కే ఫ్లాట్ తీసుకొచ్చాను ఫ్రెండ్స్ కేవలం నలభై ఐదు లక్షలు మాత్రమే చెప్తున్నారండి అఫీషియల్ ఫ్లాట్ ఇది అండ్ పూర్తి వివరాల కోసం వీడియో చూడు ఫ్లాట్స్ కూడా ఇండిపెండెంట్ గా ఉంటాయి ఫ్రెండ్స్ ఎదురు ఎదురు గుమ్మాలు ఉండవు రెండు ఫ్లాట్స్ కూడా ఇండిపెండెంట్ గా ఉంటాయి ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో ఈ ఫ్లాట్ కి ఏలబుల్ గా ఉందండి అండ్ మిస్ చేసుకోకండి కేవలం ఒకే ఒక్క ఫ్లాట్ అవైలబుల్ గా ఉంది అండ్ చూస్తున్నా ఫ్రెండ్స్ ఈ సందు లాగా ఉంటుంది అక్కడ గేట్ అనేది ప్రొవైడ్ చేసుకుంటే ఫ్లాట్ ఇండిపెండెంట్ గా ఉంటుంది వేరే వాళ్ళు ఎవరు వచ్చే అవకాశం కూడా ఉండదు అండ్ లోపలికి ఎంటర్ అవుతే చూస్తున్నారు ఫ్రెండ్స్ ఈ విధంగా ఎల్ షేప్ బాల్కనీ అనేది ఇచ్చారు అండ్ తూర్పు ఉత్తరం గుమ్మాలు ఇచ్చారండి మెయిన్ డోర్ తూర్పు ఇచ్చారు చూస్తున్నారు అండ్ ఉత్తరం కూడా గుమ్మం అయితే ఈ విధంగా ప్రొవైడ్ చేశారు నార్త్ ఈస్ట్ డోర్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ అండ్ విండోస్ అన్ని కూడా స్లైడింగ్ విండోస్ అయితే ప్రొవైడ్ చేశారు యూపీవీసీ విండోస్ అండ్ చూస్తున్నా ప్రొవైడ్ చేస్తున్నారు వుడ్ వర్క్ తో కలిపి ఈ ఫ్లాట్ అయితే ఫార్టీ ఫైవ్ లాక్స్ కోట్ చేస్తున్నారు అండి చాలా రీజనబుల్ ప్రైస్ ఇది ఆల్మోస్ట్ ఇది వుడ్ వర్క్ కంప్లీట్ అయిపోయిందని చెప్పొచ్చు అండ్ ఇది వచ్చేసి మాడ్యులర్ కిచెన్ అండి అండ్ మాడ్యులర్ కిచెన్ ఇదంతా కూడా అండ్ కిచెన్ లో కూడా సీలింగ్ సీలింగ్ లైట్స్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు అండ్ పూజ కూడా సపరేట్ గా ర్యాక్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి ఒకే ఒక ఫ్లాట్ ఉందండి అండ్ ఇది ఫోర్త్ ఫ్లోర్ లో అవైలబుల్ గా ఉంది టోటల్ ఫోర్ ఫ్లోర్స్ బిల్డింగ్ ఇది చూస్తున్నారు ఫ్రెండ్స్ ఈ విధంగా వస్తుంది మొత్తం కూడా వుడెన్ పార్టీషన్ అయితే ఈ విధంగా ప్రొవైడ్ చేశారు వుడెన్ పార్టీషన్ చేశారు అండ్ ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి అండ్ మాస్టర్ బెడ్రూమ్ లో ఫుల్ వాల్ కపోర్ట్స్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి అండ్ ఒక డ్రెస్సింగ్ మీటర్ కూడా ప్రొవైడ్ చేశారు డ్రెస్సింగ్ మీటర్ తో ఈ విధంగా ఉంటుందండి అండ్ సీలింగ్ సీలింగ్ లైట్స్ అండ్ ఫ్లోరింగ్ కూడా టైల్స్ అయితే ప్రొవైడ్ చేశారు ఐఎస్ఐ మాకడ్ వార్ టైల్స్ అండి అండ్ డ్రెస్సింగ్ మీటర్ చూస్తున్న ఫ్రెండ్స్ ఈ విధంగా ఉంటుంది అండ్ కార్ పార్కింగ్ ఉంది లిఫ్ట్ ఉంది మీకు ఎలిజిబిలిటీ ఉంటే బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి మీకు ఎలిజిబిలిటీ ఉంటే బ్యాంక్ లోన్ కూడా వస్తుంది ఫ్రెండ్స్ అండ్ రెండు బెడ్రూమ్స్ కి అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నాయి ఒకదానికి కామన్ బాత్రూమ్ ప్రొవైడ్ చేశారు అండ్ తూర్పు ఉత్తరం గుమ్మాలు కలిగిన ఈ ఫ్లాట్ వచ్చేసి లొకేషన్ విజయవాడ అండి మురళీనగర్ విజయవాడ మురళీనగర్ లో ఉంటుంది ఆయుష్ హాస్పిటల్స్ కి కిలోమీటర్ బావు డిస్టెన్స్ ఉంటుంది సిద్ధార్థ మెడికల్ కాలేజ్ అండ్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ కూడా సేమ్ డిస్టెన్స్ ఉంటుంది అండ్ ఈ ప్రాపర్టీ దగ్గరికి రీచ్ అవ్వాలంటే ఏలూరు రోడ్ నుంచి బల్లెంబారు వీధిలో నుంచి రావచ్చు లేదా ఆయుష్ హాస్పిటల్ వైపు నుంచి రావచ్చు లేదా మహానాడు రోడ్ లో రావచ్చు అండి వంద రోడ్ నుంచి అయితే జవహర్ హాట నగర్ వంద అడుగుల రోడ్ లోంచి రావచ్చు లేదా కానూరు రోడ్ లో నుంచి అయినా రావచ్చండి డిఫరెంట్ రూట్స్ ఉన్నాయి ఎల్లు రోడ్ కి బందర్ రోడ్ కి మధ్యలో ఉండటం వల్ల ఈ ప్రాపర్టీ రెంటల్ కి ఇచ్చినా గాని పద్నాలుగు పదిహేను వేలు తగ్గకుండా అయితే రెంట్స్ వస్తాయండి ఈ ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కింగ్తో ఫోర్టీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్ ఉంటుంది ఈ ఫ్లాట్ అయితే అండ్ ఏరియా వచ్చేసి లెవెన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ సుమార్ గా ఉంటుందండి అండ్ ముప్పై గజాలు అన్డివైడెడ్ షేర్ ఇస్తున్నారు థర్టీ స్క్వేర్ యార్డ్స్ ఇస్తున్నారు అండ్ ఈ ప్రాపర్టీకి సంబంధించిన మరింత ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్కి కి కాల్ చేయండి ఫ్రెండ్స్ అండ్ అదే విధంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ ఎప్పటికప్పుడు వస్తూ ఉంటాము అండ్ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్ మమ్మల్ని ఎంతగానో సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు అండ్ చూసిన ఫ్రెండ్స్ టీవీ యూనిట్ అయితే ఈ విధంగా వుడ్ వర్క్ అంతా కూడా ఈ విధంగా ప్రొవైడ్ చేశారు మొత్తం ర్యాక్స్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు ఫ్రెండ్స్ And thank you, thank you so much. This is Modali signing off. Have a nice day.